హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాం. ఇదైతే సాటర్డే వీడియో అండి. సాటర్డే రోజుది, రేపటి సండే రోజు కోసం నేను పెసరట్టు చేద్దామని పెసరపప్పు అయితే నానబెడుతున్నానండి. నేను పెసరపప్పు అయినా కందిపప్పు అయినా ఇట్లా బాటిళ్ళల్లో స్టోర్ చేసుకుంటా. ఎందుకంటే అందులో స్టోర్ చేసుకుంటే పురుగు పట్టదు కదా, అందుకని ఇందులోనే స్టోర్ చేసుకుంటా అండి ఎక్కువైతే. నిజానికైతే పురుగు పట్టట్లేదు కూడా. ఈ పప్పు ఇలా పెట్టి కూడా నేను చాలా నెలలు అయింది, పురుగు కూడా పట్టట్లేదు. నేనైతే 1.5, నాకు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి దేని దేనికి అనేది అయితే తెలవదు. సో దానికోసం అయితే 1.5 పప్పు తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నా అండి. ఇంకా అది నానబెట్టేసిన ఈవినింగ్ పట్టేద్దామని. ఇక్కడైతే బియ్యం మూట బియ్యం పట్టించినాం అనమాట మిల్లు దగ్గర. ఆ బియ్యం వచ్చినాయి. బియ్యం ఇట్లానే ఇప్పి ఉంచినాం అనుకో మా పిల్లలు బియ్యం తినేస్తూ ఉంటారు. అందుకని నేనైతే బియ్యం ఇప్పుడు డబ్బాలో పోసుకుంటాను. అయితే ఈ డబ్బాలో పోస్తే ఏంటంటే పురుగు పడుతుంది. పురుగు పట్టొద్దు అనేసి వేపాకు వేస్తున్నానండి. ఇంకా పురుగు పట్టకుండా ఇంకేమైనా ఉంటాయేమో చెప్పండి, నాకైతే తెలియదు. అయితే బియ్యం పోస్తుంటే ఆ బస్తా కొంచెం దూరంగా ఉంది. సో దాన్ని దగ్గరికైతే జరిపేసిన, కొంచెం సగం పోసుకొని మళ్ళీ సగం వేపాకు వేసుకొని సగం పోసుకొని అట్లయితే చేసాను అనమాట. అది అయినా లాస్ట్కు ఎంత వేపాకు వేసినా లాస్ట్కి కొన్ని ఉంటాయి చూసి, ఆ టైంలో అయితే పడుతున్నాయండి పురుగు. చూడాలి మరి ఈసారి ఏమవుతుంది అనేది. ఇక అన్నీ డబ్బాతో పోసా. ఇక నేను లేపే అంత అయ్యాక బస్తా లేపైతే అందులో అయితే పోసేసానండి. పోసేసి చెక్క ఉంది కదా, దీన్నే మూతలాగా పెడుతున్నా. లేదంటే ఇక చిన్నపిల్లలుగా వాళ్ళకి తెలవట్లేదు, బియ్యం తింటున్నారు తినకూడదు అనేసి తెలవట్లేదు. సో ఇక అందుకని జాగ్రత్తగా అయితే స్టోర్ చేస్తా. ఇక్కడ అల్లం అండి, నేను అది పెసరపప్పు అవి నానబెట్టా కదా, ఆ టైంలోనే ఇది కూడా నానబెట్టే. ఎందుకంటే రేపు సండే కదా, ఇక చికెన్ అట్లాంటి నాన్ వెజ్ పక్కా ఉంటుంది సండే రోజు. రేపటికి రేపటికి ఇవన్నీ నూరుకోవాలి చేయాలి అంటే కష్టం కాబట్టి ఇక ఈరోజే అల్లం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. అందుకే సండేకి ఈరోజే పని మొత్తం చేసుకుంటున్నట్టుగా పెట్టాను అనమాట. ఇక ఇదే అల్లం అంతా పొట్టు అయితే అల్లం మొత్తం పొట్టు తీయాల్సిన అవసరం లేదంటండి. దానిపైన ఉన్న మట్టి డస్ట్ అంతా పోతే సరిపోతుంది, మొత్తం పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఇట్లా క్లీన్ చేసుకొని కూడా ముక్కలు కోసుకొని పట్టుకోవచ్చు అని చెప్పారనమాట. సో నేను ఈసారి అయితే మొత్తం అయితే పొట్టు తీయట్లే, ఎప్పుడు మొత్తం స్పూన్ తోటి తీస్తా పొట్టు, కానీ ఇంక ఈసారి తీయట్లేదండి. పై పైన రుద్దేసి మట్టి అంతా పోయేటట్టు కడుగుతున్నాను అనమాట. ఒకటికి 3-4 సార్లు కడిగినామనుకో అది కొంచెం నీట్గా అవుతుంది. సో నేను కూడా అట్లనే ఒకటికి ఒక 2-3 సార్లు అయితే కడిగానండి అల్లం మొత్తం.
మళ్ళీ ఒకసారి కూడా కడిగా. దీని తర్వాత మళ్ళీ ఒకసారి కూడా కడిగాలండి, ఇక చూపించలేదనమాట. ఎట్టైనా మళ్ళీ ఇసుకుంటుందేమోనని భయం కదా. అదంతా కడిగి వచ్చినాక నేను ఇక్కడ ముక్కలు అయితే కోసుకుంటున్నా. మా మావయ్య అన్నారుగా రోట్లో దంచమని చెప్పారు నన్ను. అసలు అయితే రోట్లో దంచితే టేస్ట్ ఉంటుంది అని చెప్పారు. కానీ అల్లం వెల్లిపాయలు రోట్లో అంత మెత్తగా అయితే మెదగదండి. అప్పుడప్పటికి కొంచెం నూరుకోవటానికంటే ఓకే, కానీ ఇంత ఉంది కదా, పావు కిలో అల్లం అనుకుంటా ఇది. పావు కిలో అల్లం, మళ్ళీ వెల్లిపాయలు పెట్టారు చూసారా, 4-5 గడ్డలు ఉన్నాయి. అవి అంతా రోట్లో దంచాలంటే కష్టం అనేసి నేను ఇంకా మిక్సీలోనే పట్టాలని మొత్తం చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ ముక్కలు కట్ చేసుకున్నాక ఎల్లిపాయ మీద కూడా పొట్టు అంతా తీయాల్సిన అవసరం లేదండి. పై పైన పొట్టు ఉంటుంది కదా, అది తీసుకుంటే సరిపోతుంది. అసలు ఇప్పుడు ఎవరు అట్లా తీయట్లేదు, ఎందుకో వాటిల్లోనే ప్రోటీన్ అవి ఉంటాయి అంట, మరి తెలవదు చెప్తున్నారు. సో నేను కూడా అంతైతే తీయట్లేదు, కొంచెం కొంచెం అయితే తీసి ఇక వాటన్నిటిని అల్లం ఎల్లిపాయ కలిపి మిక్సీ అయితే పట్టేస్తా అండి. నేనైతే ఈ వర్క్ ఆఫ్టర్నూన్ 2కి స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళాక పని అంతా అయిపోయాక మధ్యలో ఒక 1 అవర్ అట్లా రెస్ట్ ఉంటుంది, ఇక అంతే. మళ్ళీ 2 నుంచి అయితే వర్క్ స్టార్ట్ చేసా. ఇప్పుడు 2 నుంచి నేను ఈ ఎండింగ్ వరకు, అంటే మళ్ళీ పిండి పడతా చూడండి, అక్కడి వరకు అయితే 4:30, మొత్తం 2.5 అవర్స్ పడుతుంది నాకు నేను చేసే వర్క్ అంతా కంప్లీట్ కావటానికి. ఇంకా అల్లం ఎల్లిపాయ మొత్తం మిక్సీ చేసి అందులో కొంచెం సాల్ట్ స్టాక్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎంతైనా ఫ్రిడ్జ్లో పెట్టినా ఏమో కొంచెం సాల్ట్ వేసి అలవాటు అయితే ఉందండి నాకు. కొంచెం సాల్ట్ వేసి మొత్తం అయితే పట్టేస్తున్నాను అనమాట. ఈ మిక్సీ కూడా తీసుకొచ్చి బయట తీసుకొచ్చి పెట్టి చేస్తున్నానండి, ఎందుకంటే ఇవన్నీ ఉంటాయి కదా, ఫ్రీగా ఉంటుందని నేను ఇక లోపల పట్టను. లోపల కూడా ప్లగ్ ఉంది కానీ ఇంక అంత ఇరుకిరుగ్గా ఉంటుందని పట్టను, లోపల బయట తీసుకొచ్చి పడతా. ఇంక ఇదంతా అయితే స్పూన్తో రాదనేసి చేత్తో కూడా తీసేసానండి, మొత్తం చేత్తో స్మూత్ తీసేసాను. అదే కర్రీ చేసేటప్పుడు ఇట్లా చేసినాం అనుకో, మిక్సీ గిన్నెలో వాటర్ వేసి మనం ఆ కర్రీలో పోసుకోవచ్చు వాటర్ అసలు అయితే. కానీ ఇప్పుడు కర్రీ ఏం చేయట్లేదు కాబట్టి మొత్తం తీసేసి అందులో స్టోర్ చేశానండి. అదైతే పెట్టేసిన ఫ్రిడ్జ్లో. ఇక్కడ కొంచెమే ఉందండి గోధుమ పిండి. మా క్యాబ్సీ పెద్దమ్మాయి పోయేటప్పుడు చెప్పిందిగా, చపాతీ కావాలి మమ్మీ ఈవినింగ్ చేయవా అని అడిగింది. కాకపోతే గోధుమ పిండి కొంచెమే ఉంది, పిల్లలిద్దరికి అవుతుంది అంతే. ఒక 4-5 చపాతీల కంటే ఎక్కువైతే కాదనమాట. అదే పిల్లల కోసమని ఇక నేను పెద్దవాళ్ళకి లేకపోయినా ఏం కాదని ఇంకా ఆమె అడిగిందిగా, వచ్చినాక కూడా అడుగుతుంది చేసివా అని, మళ్ళీ చేయలేదంటే బాధపడిద్ది కదా, అందుకనేసి 4 చపాతీలు చేద్దామని ఉన్న పిండి వరకు అయితే కలిపి పెట్టానండి.
చూడండి చిన్న బాల్ అయింది. ఇంకా అది లోపల పెట్టేసి దాని మీద మూత పెడతా. కొంచెం నానాలి పిండి, నానితే నేను చపాతీ చేస్తాను అనమాట. నానాలి. ఇది నానేలోపు మొత్తం ఊడ్చేద్దాం అనుకుంటున్నా. ఇదంతా ఊడవాలి కదా, అప్పటికి టైము 3 అవుతుంది. నేను ఇది ఊడ్చే టైంకి టైం అయితే 3 అవుతుందిలేండి. అప్పటికి 1 అవర్ అయితే అయిపోయింది. 3 అవుతుంది చేసేటప్పుడు. ఇదంతా ఊడ్చినాక ఇక చపాతీ అయితే చేసానండి. పిల్లలు వచ్చేసరికి అయితే చపాతీ చేయాలి కదా, చపాతీ చేసా. మాదైతే పెద్ద వాకిలి అండి, అసలు చాలా పెద్ద వాకిలి. అదంతా ఊడ్చుకునేసరికి పావు గంట పట్టిద్ది మొత్తం ఊడ్చేసరికి. పక్క లోపల నుంచి బయటికి మొత్తం ఊడ్చుకొని రావాలిగా. చూడండి ఇదంతా ఇంకా బయట గేట్ అవతలకైతే చిమ్మేస్తాను. మొత్తం అయితే ఊడ్చేసానండి. అది అయిపోయాక ఇక్కడైతే చపాతీ ప్రిపేర్ చేద్దామని వచ్చేసిన. నాకైతే చపాతీ ప్లేట్ మీదే చేస్తానండి నేను. ఆ చపాతీ చేసే పీట కూడా ఉంది కానీ ఇంకేదో అది అసలు అలవాటు తప్పిపోయింది, అసలు దాంతో అసలు చేయట్లేదు. పీట మీద చేస్తున్నా. పక్కన ఒక తమ్ముడు వచ్చిండనమాట. వచ్చి నేను చపాతీ స్పీడ్గా చేస్తుంటే చెఫ్ అన్నాడు. చెఫ్ అనేసరికి ఆ చపాతీ తీద్దాం అనేసరికి అది మడతపడింది. ఇప్పుడే అక్క అన్నది అనేది అంటే ఇక నవ్వు వచ్చిందనమాట. అక్కడ వాడితో మాట్లాడుకుంటూ నేను ఆ చపాతీ కంప్లీట్ చేసిన. అది ఎర్ర కాగట్లేదండి, ఇది కల్తీ కలిసినట్టుంది పిండిలో, మైదా పిండి కూడా కలిసింది అనుకుంటా. అందుకే చపాతీలు అసలు ఎర్ర కావట్లే. అయినా ఇది సాగుతుంది కూడా పిండి, మైదా పిండి సాగినట్టు. పేరుకే గోధుమ పిండి అని ప్యాకెట్ ఇచ్చిర్రు కానీ లేదు, ఇందులో కల్తీ అయితే కలిసిందని అర్థమైంది నాకు. ఈ ప్యాకెట్ నేను 3 టైమ్స్ చేసానండి. ఇంతకుముందు 2 సార్లు చేసా, ఇది లాస్ట్. అందుకే పిండి కొంచెమే ఉంది. ఇప్పుడు ఇంకోటి లైట్గా ఆయిల్ వేసి కాలుస్తున్న పిల్లలకి. 5 చపాతీలు అయితే అయినాయి అండి. అది అయిపోయింది. పిల్లలు వచ్చారు, వాళ్ళకి పెట్టేసినా కూడా మా హస్బెండ్ వచ్చిండు. ఇక టీ పెట్టమంటే నేను ఇక నాకు ఆయనకి, పిల్లలు తాగరు కదా టీ, పెద్దలు కూడా టీ తాగకూడదంట, కానీ ఇంకేమో అలవాటు అస్సలు మానుకోలేకపోతున్నామండి. అయితే మా కోసం అయితే టీ పెట్టేసిన. ఇంక ఈ టీ కూడా మరిగేలోపు బట్టలు ఉన్నాయండి, బట్టలు మడత పెట్టాలి దండం మీదవి. చూడండి బట్టలు అస్సలు కొంచెం కూడా ఖాళీ ఉండదు ఇంట్లో, ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఆఫ్టర్నూనే ఒక 1 అవర్ అట్లా ఖాళీ ఉంటుంది, కానీ మళ్ళీ ఏదో రేపటి కోసం ఈరోజే ఆలోచించాలి, అంత పని ఉంటూనే ఉంటుందన్నమాట. ఈ బట్టలు కనుక మడత పెట్టాక మళ్ళీ నేను పిండి కూడా పట్టుకోవాలి. టీ తాగేసి పిండి పట్టాలి, నీళ్ళు కాబెట్టాలి, పిల్లలు స్నానం చేయించాలి, వంట అనేది ఇట్లా ఇక పడుకునే వారికి మళ్ళీ పని ఉంటూనే ఉంటుంది అన్నమాట.
నేను అక్కడ ఒక చైర్ వేసుకొని మడత పెట్టిన బట్టలన్నీ ఆ చైర్లో వేసుకుంటున్నా. ఇట్లా అండి అన్నీ ఎవరి వాళ్ళకైతే మడత పెట్టేసి లోపలైతే పెట్టేసిన. ఇది మార్నింగ్ నానబెట్టిన పెసరపప్పు అను బియ్యం అనమాట. ఈ పెసరట్టుకి అప్పటికప్పుడే పట్టి చేసుకోవాలి అంటే నాకు ఆ విషయం అయితే తెలియదు. ఏమో దీన్ని కూడా పులవ పెట్టాలేమో, నైటే పెట్టుకోవాలనేసి నేను నైటే పెట్టిన. సో ఇది చలికాలం కాబట్టి పిండి ఖరాబ్ కాలేదు, మంచిగా ఉంది. జస్ట్ లైట్గా పులిసింది, మంచిగా ఉంది, అసలు ఖరాబ్ అయితే కాలేదండి. ఇంకా ఇందులో అల్లం, పచ్చిమిర్చి, ఏంటి కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఏం వేయలే, పిల్లలు ఇష్టంగా తినరండి. అన్నీ వేసి దాన్ని ఏదో చేస్తే అస్సలు తినరు. వాళ్ళకి ఎంతసేపు ప్లెయిన్గా ఉండాలి, ఏదైనా ప్లెయిన్గా ఉండాలి. ఆమ్లెట్ చేసినా ప్లెయిన్గా ఉండాలి, ఎట్లాంటివి చేసినా ప్లెయిన్గా ఉండాలి. ఇంకేమో ఈ పిల్లలే ఎంత అనుకుంటా అస్సలు తినరు. చూడండి ఇక నేనైతే ఇదైతే లాస్ట్ మొత్తం 3 టైమ్స్ అట్లా పట్టిన. నేను అల్లం పట్టినప్పుడు మిక్సీ ఇక్కడే ఉంచిన, ఇక్కడే ఉంచేసి ఇది కూడా పట్టేసండి. ఇదైతే ఈ వీడియో సాటర్డేది, ఇది వచ్చేది సండేది అనమాట. సండే రోజు టిఫిన్ది ఓన్లీ జస్ట్ కొంచెం అంతా అట్లా యాడ్ చేసిన. టిఫిన్ కోసం అయితే శనగలు అయితే వేయించినండి. ఇది చూసారా, నేను పట్టి పెట్టుకున్నా కదా పిండి మంచిగానే ఉంది. నేను అట్లా పులిసిందనమాట, కొంచెం అయితే పులిసింది, మంచిగా ఉంది. దోశలు కూడా మంచిగా వచ్చినాయి, అదే పెసరట్లు కూడా మంచిగా వచ్చినాయి, బాగుందిలేండి. కాకపోతే అప్పుడప్పటికైతే పట్టుకోవాలంట, చలికాలం కాబట్టి. సో పిండి ఖరాబ్ అయితే కాలేదు. ఇక్కడైతే నేను దోశలు అయితే వేస్తున్నా. మా హస్బెండ్ వీడియో తీస్తుండ అనమాట ఆయన. నేనేమో ఇక దోశలు వేస్తున్నా. ఇక చట్నీ కూడా చూంచు అంటే చూస్తుండండి. చూడండి అట్లా ఊరికి దోశలే వస్తుంది అట్లా అనమాట. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, ప్లీజ్ మీరు ఎట్లనో ఓపికతో వీడియో చూస్తున్నారు కదా, అదే ఓపికతో ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.